భాగ్యవశం చేత వాళ్ళ పుణ్యకర్మ యొక్క ఫలితము మనందరం అనుభవిస్తూ ఉంటాం ఆ అనుభవము అందరికీ ఆపాదనై ఆపాదింపబడి అందరూ పుణ్యకర్మలాచరించేటువంటి స్థితికి చేరుకోవటమే ఈ సత్సంగం యొక్క లక్షణం ఇంతకు మించి మరొకటి ఏమీ లేదు ఒక పుణ్యాత్ముని ఒకటికి నాలుగు సార్లు పలకరించడం ద్వారా ఆయన చేసిన పుణ్య ఫలితంలో కొంత భాగం మనకొస్తుంది ఓ పాపాత్ముని నాలుగు సార్లు నిందించడం ద్వారా వాడు చేసిన పాపం కొంత భాగం మనకు వస్తుంది ఏం చేద్దాం మనం పాపాత్ముని నిందిద్దావా పుణ్యాత్ముని పొగుడుదామా ఏం చేయొచ్చు ఏం చేయొచ్చు పుణ్యాత్ముని పొగిడితే పుణ్యాత్ముని పలకరిస్తే పుణ్యం వస్తుంది మనకు ఆయన చేసిన పుణ్యంలో కొంత భాగం మనకు వస్తుంది పాపాత్ముడిని సార్లు తిట్టి వాడు దుర్మార్గుడు రా దుష్టుడురా నికుడురా నీచుడు అని తెలియని సంస్కృత పదాలన్నీ వాడి వాడిని తిట్టామనుకోండి వాడు చేసిన పాపంలో కొంత భాగం మనకు వచ్చి చేరుతుంది ఏది ఉత్తమం ఏది చేయాలి మనం పాపాత్ముడిని తిట్టడమా పుణ్యాత్ముడిని పోగొట్టమా ఈ రథం ఇచ్చిన ఆయన ఒక ఆయన ఉన్నాడు ఆయన పుణ్యాత్ముడా పాపాత్ముడా మరి తలుసుకోవాలా వద్ద లక్ష్మీనారాయణ మూర్తిని ఇచ్చారు మహానుభావుడు పుణ్యాత్ముడా పాపాత్ముడా గుడి కట్టడానికి ఒక్కొక్కరు ఒక పిల్లర్ ఇచ్చారు పాపాత్ముల పుణ్యాత్ముడా భగవంతుడు సేవ చేయడానికి ఓ పూలమాల కైంకర్యం చేశారు ఒక ఆయన పాపాత్ముడా పుణ్యాత్ముడా అంటే పుణ్యం పుణ్యమేమిటి తెలుస్తుంది కదా మనకు అయినప్పటికీ చేస్తున్న వాడిని అనవసరంగా నిందించి ఓ ఆయనకున్నంత ఆస్తి నాకుంటే నేను మస్తిస్తుంది ఏమంటాం దీన్ని ఏమంటాం పాపమా కాదా నిందారోపణ కదా నీకున్న శక్తి మేరకు నువ్వు చెయ్యి ఉడతా భక్తి అని అందరి ఇంతింతల రాళ్ళు తీసుకెళ్ళి ఆ సముద్రంలో ఇస్తున్నారట ఉడతంత రాయి మోయలేదు ఏం చేస్తున్నది కాసేపు నీళ్లలో ముణుగుతుంది కాసేపు ఇసుకలో బోర్లాడుతుంది మళ్ళీ నీళ్లలో మునుగుతుంది మళ్ళీ ఇసుకలో బోర్లాడుతుంది ఆ చూసిన వాళ్ళు ఎవరు అడిగారు అట ఏ పిచ్చా మేమింత